ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నా పేరు కోటపాటి వెంకటేషు, కడప జిల్లా జనసేన పార్టీ ప్రోగ్రాం కమిటీ మెంబర్ని. ఈ మీడియా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్నటి రోజున మా అధినేత, జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఒకటే చెప్తున్నాం, ఈ బద్వేల్ పోరుమామిళ్ళ మండలం జనసేన పార్టీ ఆఫీస్ నుంచి మీరు కేసులు ఎక్కువ, జైల్లో తక్కువ, మీరు వార్డు నెంబర్కి ఎక్కువ, నెక్స్ట్ కార్పొరేట్ తక్కువ. మా కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి మీది కాదు. అలాగే మా కళ్యాణ్ గారు నీతికి నిజాయితీకి నిలువెత్తున రూపం. దేశంలోనే ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు వచ్చిందంటే మన ఆంధ్ర ప్రజ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు. గతంలో మీరు చేశారు ఐదు సంవత్సరాల పరిపాలన. మీ పరిపాలన వచ్చే చేతగాక ఈ రోజున నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు సీట్లకి మీ పరిమితం చేశారు ప్రజలు. ఇలాగే కనుక మీరు కొనసాగితే ఇరవై తొమ్మిదిలో కూడా ఆ పదకొండు పోయి ఒకటికి కూడా చేరే అవకాశం చాలా పుష్కలంగా ఉందని తెలియజేస్తున్నాం. అదేదో ఈ బయట ఇలా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే బదులు డైరెక్ట్ అసెంబ్లీలో కూర్చొని ప్రజల పట్ల ఈ సమస్యలు పోరా పోరాడితే ఇంకా చాలా బాగుంటుందని ఈ జనసేన పార్టీ కార్యాలయం నుండి తెలియజేస్తున్నాము. జై జనసేన, జై హింద్.
నమస్కారం. నా పేరు నగిరి రమణయ్య, పోరుమామిళ్ళ మండల జనసేన పార్టీ నాయకుడిని. నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కార్పొరేటర్కు ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని విమర్శించారు. ఇట్లా విమర్శించడం మంచి పద్ధతి కాదు. రాజకీయాల్లో గెలుపోవడం సహజం, దాన్ని స్పోర్టివ్గా తీసుకోలే కానీ ఇట్లా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇకనైనా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మన అనుచిత వ్యాఖ్యలు మాట్లాడకుండా ప్రజలకు ఏదైనా మేలు జరిగే విషయాలను మాట్లాడి వారి పట్ల అతను వ్యవహరించాలని కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.